Hello everyone, welcome to Vadinamma Ruchulu. ఈరోజు మన ఛానల్లో egg fried rice రెసిపీని చాలా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. fried rice అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తూ ఉంటారు. ఇది మాత్రం నా ఓన్ ప్రాసెస్ అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తాం. బ్యాచిలర్స్కి అయితే మాత్రం the best recipe అని చెప్పొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మరి అసలు ఏమాత్రం లేట్ చేయకుండా ఈ egg fried rice రెసిపీని నా స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీకు నచ్చినన్ని ఎగ్స్ యాడ్ చేసుకోండి. నేనైతే 4 యాడ్ చేశాను. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత ముందుగా ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, లేదా నేనైతే హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ కారం యాడ్ చేసుకోండి. మీకు స్పైసీగా కావాలంటే 1 టీ స్పూన్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇలాగే హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు బాగా ఫ్రై చేయండి. అప్పుడే ఎగ్లో నుంచి ఆ పచ్చి వాసన అనేది పోతుంది. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా ఎగ్ బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని పుదీనా ఆకులు, అలాగే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మ్యాగీ మసాలా మ్యాజిక్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి 5 రూపీస్వి 2 యాడ్ చేయండి. ఈ మసాలా వల్లే మన ఫ్రైడ్ రైస్కి మంచి హైలైట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత జస్ట్ 1 మినిట్ వరకు అలా ఫ్రై చేసి ఉడికించిన అన్నాన్ని యాడ్ చేసుకోండి. మిగిలిన అన్నమైనా యూస్ చేయొచ్చు, అప్పటికప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అన్నమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 3 కప్స్ వరకు యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత పైకి కిందికి బాగా 1 నిమిషం వరకు కలుపుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అప్పుడే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి చక్కగా పడుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఒక్క 5 నిమిషాలు ఉడికించండి. అప్పుడు ఈ రైస్ అంతా కూడా వేడిగా అయ్యి ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. Super yummy simple fried rice ready అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసేయండి. మరి బ్యాచిలర్స్కి అయితే మాత్రం బెస్ట్ రెసిపీ అండి. అందులో కొత్తిమీర, పుదీనా అలాంటివి లేకపోయినా సరే చేసేయచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. మరి నా style egg fried rice recipe మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన vadinamma ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇలాంటి మరొక టేస్టీ, సింపుల్ మరియు హెల్దీ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.